నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by I P S. Andhra style బీరకాయ తెలగపిండి కూర చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. రెండు గరిటెలు ఆయిల్ వేసుకోండి. ఇందులోకి ఆయిల్ మరిగిన తర్వాత మీరు కచ్చపచ్చగా దంచుకున్న ఎల్లుల్లిపాయలు, అలాగే ఆవాలు, అలాగే జీలకర్ర, ఎండుమిర్చి, మినప్పప్పు, కరివేపాకు, అలాగే ఇంగువ వేసుకొని పోపు సామానం వేపుకోవాలండి. పోపు సామానం వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ అలాగే నాలుగు పచ్చిమిర్చి వేసుకొని ఉల్లిపాయ మెత్తబడేంత వరకు ఉల్లిపాయ అనేది వేపుకోవాలి. వేపుకున్న తర్వాత నేను రెండు బీరకాయల ముక్కలు తీసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసుకొని చిన్న మంట మీద వాటరు అంతా ఇంకిపోయేంత వరకు మూత పెట్టుకొని మగ్గనివ్వండి బీరకాయ అనేది. ఈ విధంగా మనకి మగ్గిన తర్వాత కొంచెం పసుపు, కారం, ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మళ్ళీ చిన్న మంట మీద మూత పెట్టుకొని మగ్గనివ్వండి. ఈ విధంగా మనకి మళ్ళీ మగ్గిన తర్వాత తెలగపిండి ఒక హాఫ్ కప్పు వేసుకొని మొత్తం చక్కగా కలుపుకోండి. ఈ విధంగా ఒక రెండు నిమిషాల్లో తెలగపిండి వేసిన తర్వాత కూర అనేది రెడీ అయిపోతుందండి. ఈ విధంగా తయారవుతుంది. ఎంతో టేస్టీగా ఉంటుంది చపాతీలోకి, రైస్లోకి. Please like, share and subscribe. Thank you.